హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూముల వేలం విషయంలో పెద్ద వివాదం తలెత్తింది. అక్కడ చాలామంది వన్యప్రాణ ప్రేమికులు, పర్యావరణ ప్రేమికులు, రకరకాల ప్రేమికులు దొరుకుతారు. కానీ మరి ఇంకా విషయాన్ని నేను డైవర్ట్ చేయదలుచుకోవాలి. ఇంకా కొన్ని మరి మనుషులను ప్రేమించిన వాళ్ళు అయితే దొరకలేరు. అది ఎందుకో మీకు చివరిలో చెప్తా. 177 ఎకరాలు 12,034 కోట్ల రూపాయలు. BRS హయాంలో భూముల విక్రయం, వందల ఎకరాలను అమ్మిన నాటి ప్రభుత్వం టీజీఐఐసి హెచ్ఎండిఏ ఆధ్వర్యంలో వేల మొత్తంగా 485 ఎకరాల విక్రయానికి ప్రయత్నం. సో ఈ హెచ్యు యూనివర్సిటీకి సంబంధించి ఎప్పుడైతే మన చిన్నదొర గారు కేటీ రామారావు గారు పోయి వాళ్ళకు మద్దతు తెలిపిండో అప్పటి నుంచి వాళ్ళు వాళ్ళ నాయన వాళ్ళు కలిపి అమ్మిన భూముల వివరాలు ప్రతిరోజు పేపర్లలో వస్తున్నాయి. మరి ఇవన్నీ అవాస్తవాలు అందామంటే ఇవి కూడా వాస్తవాలే. ఇప్పుడు మనం ఈ విషయాన్ని తప్పుపడడానికో కప్పిపుచ్చడానికో అని కాదు, కానీ వాళ్ళు చేసినా కూడా చూపెట్టే ప్రయత్నం చేస్తుంది సర్కారు. క్లియర్గా రియల్ ఎస్టేట్ రంగంలోకి అడుగుపెట్టినటువంటి ప్రభుత్వం ఏదన్నా దేశంలో అంటే మన తెలంగాణ రాష్ట్రంలో మన బీఆర్ సర్కారే మొట్టమొదటిసారిగా రియల్ ఎస్టేట్ రంగంలో అడుగుపెట్టింది. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ల దగ్గర అక్కడక్కడ మన ఏందరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్ పేరుతోటి చాలా జాగాలల్లో వెంచర్లు వేసి అమ్మకాలు మొదలుపెట్టిందే బీఆర్ఎస్ సర్కార్. వందల ఎకరాల భూములను వేలం వేసిందే బీఆర్ఎస్ సర్కార్. ఇప్పుడు వీళ్ళు చేస్తుంది కరెక్ట్ అని అంటలేను నేను, కానీ వీళ్ళు బాజాప్తా కోట్ల కేసు గెలిచినాం, గెలిచేపటికే ఇప్పుడు ఆ 2,000 కోట్లు 20,000 కోట్లు ఎన్నో అచ్చికాల పడుతున్నాయి. ఆ పైసలు వచ్చి తెలంగాణ రాష్ట్రానికి ఉపయోగపడతాయి కావచ్చు. ఆ కేసు గెలవకపోతే ఆయన గదే సున్నా, ఒక్క రూపాయి కూడా ప్రాఫిట్ రాకో వాడు ఏదో కొత్త కంపెనీ తలకు మాస్టర్ కంపెనీ కూడా ఆయన పైసలు ఎత్తుకొని పోతుండే. రాష్ట్రానికి అయితే జీరో ప్రయోజనం. మరి ఆ కంపెనీ కూడా వచ్చి బౌండరీస్ వస్తే కూడా వీళ్ళందరూ ఏం చేస్తారో తెలియదు. కానీ సో మొత్తంగా నేను ఇప్పుడు ఇక్కడనే సూటిగా అడుగుతా, హెచ్సి యూనివర్సిటీలో కిలకిల కోకిల రాగాలు వినబడుతున్నాయి మీకు, కానీ మరి అక్కడ కేవలం 400 ఎకరాలు, మరి వందల వేల ఎకరాల్లో కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మించిండు కేసీఆర్. మల్లన్న సాగర్ నిర్మించడంలో భాగంగా దాదాపు 1600 నుంచి 1700 ఎకరాలు భూసేకరణ చేసిండు. మొత్తం 2000 ఎకరాలలో చెట్లను ఎన్ని వేల లక్షల చెట్లను నరికేసిండో మీకు తెలుసా? ఎన్ని వందల వన్యప్రాణులు అక్కడి నుంచి వేరే దగ్గరికి వెళ్ళిపోయినాయో తెలుసా? దాంట్లో ఎన్ని జింకలు ఉండుంటాయి, దాంట్లో ఎన్ని నెమళ్ళు ఉండుంటాయి. నేను మల్లన్న సాగర్ భూ నిర్వాసితుంటే మా ఊరికి పోతుంటే ఉదయం పూట ఇట్లా సైకిల్కి స్కూల్కి పోతుంటే సైకిల్ కడ్డం వచ్చేటి నెమళ్ళు, పందులు, ఇంకా అలా జింకలు ఎన్ని ఉండేనో వందల వేల ఎకరాలలో లేకుండేనా మరి నెమళ్ళు ఇవన్నీ వన్యప్రాణులు? అప్పుడు ఎందుకు మాట్లాడలేరు వీళ్ళంతా మూగజీవాల ప్రేమికులంతా? అంటే హైదరాబాద్లోని హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్నాయి మాత్రమే జింకలా, అక్కడ ఉన్నాయి మాత్రమే నెమళ్ళ, గ్రామీణ ప్రాంతంలో ఉన్నాయి వన్యప్రాణులు కావా? మీకు నిజంగా వాటి మీద ప్రేమ లేదా? ఎందుకు ఒక్క మేధావి కూడా అప్పుడు స్పందించలేదు? ఇప్పుడు పోయి ఓ ఎగసుకొని పోయి మద్దతు పలుకుతున్నావు కేటీఆర్, నీ నియోజకవర్గంలో రాజన్న సిరిసిల్ల జిల్లాలో 300 ఎకరాల అడవులు నరికేసిరట, దాంట్లో ఎన్ని వన్యప్రాణులు ఉన్నాయి?
రంగనాయక సాగరు, మల్లన్న సాగరు, అంతగిరి అన్నపూర్ణమ్మ, కొండపోచమ్మ రిజర్వాయర్లలో ఎన్ని వందల ఎకరాల అడవులను నరికేసారు మీరు, ఎన్ని వందల వేల వన్యప్రాణులు చచ్చిపోయినాయి అక్కడ. అవి గురించి మాట్లాడరు. లవ్ చూపిస్తే అందరికీ ఒకటి రకంగా చూపెట్టాలి. ఇక్కడ రాజకీయాలకు బలి కావద్దు విద్యార్థులని నేను కోరుకుంటున్నా. అక్కడ ప్రభుత్వానికి ఫేవర్గా అన్నీ కనిపిస్తున్నాయి, అక్కడ అన్నీ క్లియర్గా మీకు కిలకిల ఆర్తనాదాలు కనబడుతున్నాయి కానీ మనుషుల కిలకిల కోకిల రాగాలు వినబడుతున్నాయి కానీ మనుషుల ఆర్తనాదాలు వినబడలేదు మీకు. మల్లన్న సాగర్లో మల్లారెడ్డి అనే రైతు ఆయన ఇంటి దూరాలు తీసుకొని చితిలాగా వేర్చుకొని కాల్చుకొని చచ్చిపోయాడు. మనిషి కంటే ఎక్కువైపోయినాయి మీకు మూగజీవులన్నీ. మీరు మాట్లాడు రష్మియా మేవలం వీడియో కూడా చేసింది. నేను ఈ అపార్ట్మెంట్లో కూర్చొని మాట్లాడడం చాలా ఈజీ, కానీ ఈ అపార్ట్మెంట్ కోసం కూడా ఎన్ని చెట్లు కట్ చేసారో కానీ అంత తెలిసిన దానివే మళ్ళీ ఇప్పుడు ఈ దుకాణం పెట్టుకుంటివి. ఇప్పుడు మాట్లాడే ప్రతి ఒక్కడు ఆల్రెడీ అడవులు నరికేసిన వాళ్ళే. సో నేను నరికేయమని ఎంకరేజ్ చేస్తలేను కాంగ్రెస్ సర్కార్ని, కానీ మీ పక్కన ఎవరు చేరుతున్నారో చూసుకోరని చెప్తున్నా. ఆల్రెడీ గజ దొంగలు, బందిపోటు దొంగలు, పెద్ద దొంగలు, అంతర్రాష్ట్ర జాతీయ స్థాయి దొంగలు మీ పక్కకు వచ్చి నిలబడరని చెప్తున్నా. వాళ్ళు మొదలుపెట్టిన సాంప్రదాయమే అని చెప్తున్నా. రాష్ట్రంలో 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న BRS ఇష్టానురాజ్యంగా భూముల అమ్మకాలను చేపట్టింది. రాష్ట్ర పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ టీజీఐఐసి హెచ్ఎండిఏ ఆధ్వర్యంలో కోట్లాది రూపాయల విలువైన భూములను వేలం వేశారు. వాటి ద్వారా 12,034 కోట్ల నిధులను సమీకరించారు. ఆ ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేసిన మరికొన్ని ప్లాట్ల అమ్మకానికి నోచుకోలేదు. అవి కూడా అమ్ముడుపోతే 20,000 కోట్ల రూపాయల వరకు నిధులు సమీకరించేవారు. మొత్తం 8 విడతల్లో ఈ భూములను విక్రయించారు. అందులో కోకాపేట్, మేడ్చల్, రంగారెడ్డి, సంగారెడ్డి, బుద్వేల్, మోకిలా తదితర విలువైన ఏరియాలు ఉన్నాయి. 177 ఎకరాలు విక్రయం చేశారు గత సర్కారు. గత ప్రభుత్వం హయాంలో BRS working president KTR municipal శాఖ మంత్రిగా వ్యవహరించారు. ఆయన హయాంలోనే వందలాది ఎకరాలకు వేలంపాట జరుగుతుండడం గమనార్హం. రాష్ట్ర వ్యాప్తంగా నిధులు సమీకరణే లక్ష్యంగా ఈ భూముల వేలంపాట నిర్వహించారనేది అందరికీ తెలిసిందే. BRS హయాంలో మొత్తంగా 485 ఎకరాలను, వందల ఎకరాలను కదా విక్రయించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆ మేరకు టీజీఐఐసి హెచ్ఎండిఏ ఆధ్వర్యంలో ప్లాట్లు సైతం ఏర్పాటు చేసుకున్నారు. అయితే 485 ఎకరాల్లో 177 ఎకరాలను విక్రయించారు. ఈ 177 ఎకరాలతో BRS ప్రభుత్వం 12,034 కోట్లను ఆర్జించినట్లు అధికారిక లెక్కలు అయితే చెప్తున్నాయి. ఈ లోపే BRS ఓడిపోయి ప్రభుత్వం మారడంతో మిగతా భూముల విక్రయానికి నోచుకోలేదు. ఉంటే మన ఈ మన తెలంగాణ భాషలో ఒక భాష ఉంటుంది కానీ ఆ బట్టలు కూడా అమ్మేటోడు. మళ్ళొకసారి వాళ్ళ అధికారులకు వస్తే టీజీఐఐసి హెచ్ఎండిఏ భూములే టార్గెట్. నేనేమంటున్నా అంటే కేసీఆర్ ఉన్నప్పుడు సర్ప్లస్ స్టేట్గా ఉంది తెలంగాణ, కేసీఆర్ ఉన్నప్పుడు బంగారు పదంలో నడిచింది, అభివృద్ధి పదంలో నడిచింది తెలంగాణ, కేసీఆర్ ఉన్నప్పుడు డబ్బులకు కొదవలేదు తెలంగాణలా అని అనేటోళ్ళు. మరి గంత అద్భుతంగా ఉన్నప్పుడు భూములు ఎందుకు వేలం వేసింది కేసీఆర్? ఆయన ఎందుకు భూములు అమ్ముకోవాల్సి వచ్చింది?
ఆ ఏళ్ళ ఆస్తులను నమ్మి ఆ ఏళ్ళ ఎంజాయ్ చేసి ఆ ఏళ్ళ దావతలు చేసుకొని ఇష్టారీతిన డెడ్ ఇన్వెస్ట్మెంట్లు పెట్టి రూపాయి వెనక పెళ్లి చేసిన వెనకకు రాదు రూపాయి, ఇల్లు కట్టిన వెనకకు రాదు అన్నట్టు ఇష్టారీతిన డబుల్ బెడ్రూమ్లు 2 లక్షలకు పైన డబుల్ బెడ్రూమ్లు కట్టి సగం మంది కూడా ఇవ్వకపోతే 1600 మందికే ఇస్తేవి. కేంద్రం దగ్గర పోయి చేయి చాపితే పో అనే ముందుగా నువ్వు నిర్మించినాక ఎట్లా వస్తావని, లబ్ధిదారులు ఎంపిక కాకుండా ఎట్లా వస్తావని ముఖం మీద కొట్టిన ఫైలు. ఏ మోడీ లేదు బోడీ లేదు, వాడు ఇస్తే ఎంత ఇవ్వకపోతే ఎంత, నేనే దేశానికి ఇస్తున్నా అంటివి, నరుకుతివి, రాష్ట్రం మీద భారం పడే. ఇలా శిథిలావస్థలో అనేక వందల వేల డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి. ఎవరి సొమ్ము మీద అంతా? రాష్ట్ర ప్రజానీకం అందరూ ఒకసారి బాగా ఆలోచించాలి. ఇక్కడ ఏ ఎవరు మనుషులను వ్యక్తిగత విమర్శలు కావు ఇవి. ప్రభుత్వాలు చక్కగా పనిచేయకపోతే అడిగే బాధ్యత మన అందరి మీద ఉంటుంది. ప్రభుత్వాలు అంటే కేసీఆర్ ప్రభుత్వమో revanth reddy ప్రభుత్వమో కాదు. ప్రభుత్వం అంటే మనది, మనం ఓట్లేసి మనం పన్నులు కట్టి నిలబెట్టుకుంటున్నటువంటి ప్రభుత్వాలు ఇవి. మన ఆస్తులను మనం కాపాడుకోవాలి కదా. ఎవడో ఇష్టారీతిన వేలం వేసుకుంటా పోతే మనం ఎట్లా చూసుకుంటుకోవాలి? 10 ఏళ్ల BRS పాలనలో వేలాది కోట్ల విలువైన భూములకు వేలంపాట నిర్వహించారు. టీజీఐఐసి, హెచ్ఎండిఏ ఆధ్వర్యంలో హైదరాబాద్లో వేల కోట్ల భూములను విక్రయించారు. టీజీఐఐసి ద్వారా రాయదుర్గం, ఖానామెట్, మణికొండ, నార్సింగి లాంటి అత్యంత విలువైన ప్రాంతాల్లో భూములను సైతం వదలలేదు. ఎకరాల కొద్దీ భూములకు వేలంపాట నిర్వహించారు. అలాగే హెచ్ఎండిఏ పరిధిలో కోకాపేట్, ఖానామెట్, రాజేంద్రనగర్, బుద్వేల్, బాచుపల్లి, తొర్రూరు, బహదూర్పల్లి, కుర్మల్గూడ, తుర్కయాంజల్, మేడిపల్లి, కవాడిపల్లి, షాబాద్, ఉప్పల్ బగాయత్లో ఎకరాల కొద్ది భూములను అమ్మేశారు. కోకాపేటలో ఎకరం 100 కోట్లు పలికింది కదా, మీకు అందరికీ తెలిసింది కదా. అదెంత సెన్సేషన్, కేసీఆర్ బాబు పేరు చేసిన సెన్సేషనే కదా. కోకాపేటలో ఎకరం భూమి 100 కోట్లు పలికింది. ఆ ధర అప్పట్లో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. విషయం తెలిసిందే. అంతటి విలువైన భూములను విక్రయించడంపై అప్పట్లో కేసీఆర్ ప్రభుత్వంపై విమర్శలు సైతం వచ్చాయి. ఆ సందర్భంలో పడావుపడ్డ భూములను అమ్మి సంక్షేమ పథకాలు అమలు చేసే తప్పేంటని నాటి ప్రభుత్వ పెద్దలు చెప్పుకొచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం సైతం అదే విధానాన్ని కొనసాగిస్తే BRS నేతలు మాత్రం విమర్శలు చేస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కంచగచ్చబౌలిలో 400 ఎకరాలను డెవలప్మెంట్ చేయడంపై BRS రాజకీయం చేస్తుంది. దాంతో వారిపై సర్వత్రా విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. నాడు BRS ప్రభుత్వం చేసింది ఏంటని బాహాటంగానే ప్రశ్నిస్తున్నారు. సో BRS సమయంలో విక్రయించినటువంటి భూముల వివరాలు చూసురు. హెచ్ఎండిఏ కాంప్లెక్స్ 52,200 చదరపు గజాలు 283.76 కోట్లు వసూలైనవి. కోకాపేటలో 95 ఎకరాలు, బహదూర్పల్లిలో 70,279 చదరపు గజాలు, తొర్రూరు రాజీవ్ స్వగృహలో 1,14,748 చదరపు గజాలు, తుర్కయాంజల్లో 16,801 చదరపు గజాలు, కురుంబల్గూడలో 25,161, బాచుపల్లిలో 37,234, మేడిపల్లిలో 29,893 చదరపు గజాలు, బుద్వేల్లో 199 ఎకరాలు, బుద్వేల్ల మొకిలాలో 61,266 గజాలు చదరపు గజాలు, షాబాద్లో 12,000 చదరపు గజాలు, ఉప్పల్ బగాయత్లో 2,88,062 చదరపు గజాలు, రంగారెడ్డి, మేడ్చల్, సంగారెడ్డిలో కలిపి 73,968 చదరపు గజాలు. సో ఇన్ని వేల కోట్లకు వందల కోట్ల రూపాయలకు అమ్మింది BRS సర్కార్. ఇక వాళ్ళ గురించి మనం కొత్తగా ఏం చెప్తాం చెప్పురు. ఇక దొంగే దొంగ దొంగ అన్నట్టు లేదు ఇది కథ అంతా. ఇగో BRS సర్కార్ యొక్క పనితీరు ఇట్లుంది. ఇక ఈ పంచాయతీల ఇంతగానో రాష్ట్రంలో కింద మీద అవుతుంది, హెచ్కి సంబంధించి ఏదో సమస్య జరుగుతుందని అనుకుంటున్న టైమే అలా ఇంకో పంచాయతీ వచ్చి పడ్డది. ఏంది అది? బీజేపీ వాళ్ళు లీగ.